విడిచిపెట్టేవాడు కాదు. వారు కన్నీళ్లతో ఉంటే విడిచిపెట్టేవాడు కాదు. వారు దుఃఖంలో ఉంటే విడిచిపెట్టేవాడు కాదు. వారు చెరసాలలో ఉంటే విడిచిపెట్టేవాడు కాదు. వారు శ్రమల గుండా ఉంటే ఉంటే ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు శ్రమలో ఉన్నా నీ శ్రమలో ఆయన నిలుస్తాడు. నువ్వు చెరసాలలో ఉన్నా ఆ దేవుడు నీతో నిలుస్తాడు. దేవుని బిడ్డలారా, గ్రహింపగలిగి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ గ్రహింపగలిగి వాళ్ళు వేడుకుంటున్నారు కనుక ఉన్న చోటు వెంటనే కంపించినట్టుగా కనబడతా ఉంది. ఉన్న చోటు వెంటనే దేవుని యొక్క ఉనికి కనబడతా ఉంది. ఉన్న చోటు వెంటనే ఆత్మ దేవుడు దిగి వచ్చినట్టుగా కనబడతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని దర్శించినట్టుగా కనబడతా ఉన్నాడు. దేవునిలో అసలైనటువంటి టేస్ట్ మనం చూడాలంటే, క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి అసలైన రుచి మనం ఎరగాలంటే, ఇది నువ్వు ఎరగాలి, నీ బిడ్డలు ఎరగాలి, వాళ్ళు ఆ విధంగా కట్టబడాలి. ఆయనలో నువ్వు నాట వాళ్ళు నాటబడాలంటే దేవుని బిడ్డలారా ఒకటే ఆధారము. మన జ్ఞానం ద్వారా మనం ఆ విధంగా అతకబడలేం. మన పిల్లలు దేవుళ్ళు ఆ విధంగా నాటబడలేరు. మన జ్ఞానం ద్వారా, మన మాటల ద్వారా, మన సంపాదన ద్వారా, మన ఉద్యోగాల ద్వారా, మన యొక్క ప్రయత్నాల ద్వారా విధంగా నాటబడలేరు. కానీ ఎప్పుడైతే నీ బిడ్డలని, నిన్ను, నీ కుటుంబాన్ని పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుంటావో, పరిశుద్ధాత్మ దేవునికి సమర్పించుకుంటారో, ఆయన ఏలుబడికి ముందుకు నడవాలని కోరుకుంటారో, వారి యొక్క జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. వారి యొక్క జీవితంలో, ఆయన యొక్క జీవితంలో ఆత్మకార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, మన జీవితాలలో, మన సంఘాలలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మన యొక్క ఆత్మీయ పోరాటంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మనం ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘంగా మనం ఉంటున్నాం, నిజమే, వాస్తవమే. మనం ఆధారం చేసుకున్నది దేవుని, మనం ఆధారం చేసుకున్నది పరిశుద్ధాత్మ దేవుని, మనం ఆశ్రయిస్తుంది పరిశుద్ధాత్మ దేవుని. కానీ అందరి యొక్క జీవితాలు ఎలాగా మారిపోతున్నాయి ఈ రాకడ దినాలంటే, ఒకప్పుడు పొందుకున్నామా సరిపోయిందిలే అనుకుంటున్నాం. ఒకప్పుడు ఏదో దేవుడు ఇట్లా తాకి వెళ్ళిండా సరిపోయిందిలే అనుకుంటున్నాం మనం. అది కాదు క్రైస్తవ జీవితం. ఇక్కడ ప్రార్థిస్తున్న వారు ఆదిలో కూడా దేవుని ఆత్మచేత నింపబడ్డారు. అపొస్తలుల కార్యం రెండో అధ్యాయంలో ఆత్మచేత నింపబడి అన్య భాషల చేత మాట్లాడుతూ వారు వాక్యాన్ని ధైర్యంగా పిరికి వాడినటువంటి పేతురు, ఒకప్పుడు పారిపోయిన వాడు, ఒకప్పుడు దాక్కున్నవాడు, ఒకప్పుడు బొంకినవాడు, యేసు అంటే ఎవరో నాకు తెలియదని చెప్పిన వ్యక్తి వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తున్నాడు. కారణం ఏంటి అంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుని వారు పొందుకున్నారు కనుక, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడ్డారు కనుక, ఆత్మ దేవునికి వాళ్ళు అర్పించుకున్నారు కనుక వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారితో దేవుడు కార్యాలు అక్కడ జరిగిస్తా ఉన్నాడు. పదిహేను దేశాల ప్రజలు అక్కడ ఉన్నారు, వారి మాటలు వింటా ఉన్నారు. పామరులైనటువంటి మాటలు, పామరుల చేత పలకబడుతున్నటువంటి మాటలను వాళ్ళు వింటా ఉన్నారు. కారణం ఏంటి అంటే పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడ్డారు కనుక. మళ్ళా ఇక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మళ్ళా అది ఎరిగినటువంటి వారు, ఆ రుచి చూసిన వారు, ఆ ఏదో టేస్ట్ చూసిన వారు, అనుభవాన్ని గుండా వెళ్ళిన వారు మళ్ళా సమస్యలను బట్టి ప్రార్థన, ఉన్నటువంటి ఆపదను బట్టి ప్రార్థన, ఉన్నటువంటి బెదిరింపులను బట్టి ప్రార్థన, ప్రార్థన చేస్తూ మళ్ళా ఆత్మ చేత నింపబడతా ఉన్నారు. మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకుతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తిని అనుగ్రహిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ధైర్యంగా బోధించుటకు వారికి వాక్కులు అనుగ్రహిస్తా ఉన్నాడు.
నిజము, ఒకరితో అయిపోయేది కాదు ఇది. ఒక రోజులో అయిపోయే జీవితం కాదు ఇది. ఒక రోజులో ఇది ముగిసేది కాదు ఇది. ఒక రోజులో సంపూర్ణంగా మార్చబడేది కాదు ఇది. దిన దినము చెక్కబడాలి మనము, దిన దినము నలగొట్టబడాలి మనము, దిన దినము రూపులోకి రావాలి మనము, దిన దినము చక్కగా అమర్చబడాలి మనము, దిన దినము మనము ఆయనలో పనిముట్టుగా మనం మార్చబడాలి. ఆయనకు దేవుని బిడ్డలారా, మనం అపొస్తలుల కార్యము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే వారికి శక్తి కొదవగా ఉన్నది అక్కడ. పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్న తర్వాత వాళ్ళు శక్తిని పొందుకున్నారని ఉంది అక్కడ. ఒకరికి అక్కడ మాటలు లేవు, జ్ఞానం లేదు, వారు జ్ఞానాన్ని పొందుకున్నారు అక్కడ. దేవుని బిడ్డలారా, మనము పాత నిబంధనల గ్రంథాన్ని చూసినట్లయితే సౌలు రాజు గాడిదల కోసం వెతుకుతున్నవాడు. దేవుడు ఎన్నుకున్న తర్వాత, దేవుడు ఏర్పరచుకున్న తర్వాత, అక్కడ దేవుని ఆత్మచేత నింపబడ్డ తర్వాత ఆయనకు నూతన మనసు కలిగిందంట. నూతన మనసు అక్కడ కలిగింది, నూతన స్వభావం కలిగింది. తర్వాత ఒక ప్రవక్తలలో ఒక వ్యక్తిగా ఎంచబడ్డాడు, ప్రవచన మాటలు పలుకుతా ఉన్నాడు. సౌలు జీవితం ఎక్కడా, ప్రవక్తల జీవితాలు ఎక్కడా? అందులో ఒకటిగా ఎంచబడ్డాడు. కారణం ఏంది అంటే ఆత్మచేత నింపబడ్డాడు, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడి నడిపించబడుతున్నాడు కనుక ప్రవక్తలలో ఒక్కడిగా ఎంచబడ్డాడు. ఆయన రాజుగా అభిషేకించబడ్డాడు ఆయన. ఈ దినంన ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక నువ్వు భ్రమలో ఉండబాకు పరిశుద్ధాత్మ దేవుని గురించి. లేఖనము సెలవిస్తా ఉంది. కొరింథీ సంఘానికి రాస్తూ అపొస్తలుడైనటువంటి పౌలు అంటాడు, మనుషులు భాషలతో మాట్లాడితే మనుషులతో మాట్లాడినట్టు కాదు.